హాయ్ ఫ్రెండ్స్, 11 సంవత్సరాల తర్వాత మా ఊర్లో ఇవాళ దసరా పండుగ చేస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. చాలా ధూమ్ధామ్ చేశారు. మీకు అంతా చూపిస్తారా అండి నాతో పాటు. ఊళ్ళో వాళ్ళందరూ ఇవాళ సెంటర్ కాడికి వస్తున్నారు. ఇప్పుడు ఆ సెంటర్ దగ్గర నుండి మాకు స్టార్ట్ అవుతుంది. అందరూ డీజే సౌండ్లు అవి పెడతారు కదా, మనకి డీజే బాక్సులు ఎందుకు, డముక్కులతోనే పెడదాం అనుకుని డముక్కులతోనే పెట్టి అసలు ఆ వైబుకి అయితే అసలు మామూలుగా లేదు. అసలుకి ఒక్కొక్కరికి తీర్మారు వేయాలంత ఫీల్ వచ్చింది అసలు ఆ సౌండ్లకైతే. ఇతనే మన అర్జునుడు. విల్లెగ్గి పెట్టి చూడండి ఎలా ఉన్నాడో గంభీరంగా. ఇతనే మన రావణాసురుడు. చూడండి ఎంత బాగున్నాడు అసలుకి, భలే అనిపిస్తుంది నాకు చూడంగానే. ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి కంపల్సరీగా. దీన్ని అయితే నాలుక అంటారంట. అసలు నేనైతే దీన్ని నాలుక అంటారని నేను చూసినాక నాకే అర్థమైంది, షాక్ అయ్యా. ఫైనల్లీ అయితే ఊరి మధ్యలో కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఊరి చివరికి వస్తున్నాం, పొలిమేర కాడికి. ఆడ కూడా చాలా బాగా చేస్తున్నారు, చూపిస్తారండి మీకు గనక. చూడండి ఎంత మంది వస్తున్నారు ఆడికైతే. ఇప్పుడు ఊరి చివరన జమ్మి చెట్టు నాటుతారు. ఆ జమ్మి చెట్టు కాడ మళ్ళీ పసుపు కుంకుమ వేసేసి అక్కడ దండం పెట్టుకుంటారు అందరూ. ఆ జమ్మి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత పెళ్ళైన ఆడవాళ్ళు ఆ జమ్మ ఆకుల్ని చీర చెంగులో ముడేసేసి ఇంటికి తీసుకొని వెళ్ళిపోతారు. చాలా మంచిదంట. తర్వాత మన అర్జునుడు కూడా 3 ప్రదక్షిణలు చేస్తాడు జమ్మి చెట్టు చుట్టూ. దాని తర్వాత అక్కడున్న పెద్దవాళ్ళు అక్కడ జమ్మి చెట్టుకి కొబ్బరికాయలు కొడతారు. ఆ రావణాసురుడి బొమ్మలో ఒక బాంబు ఉంది. ఆ బాంబుకి నిప్పు పెట్టిన తర్వాత రావణాసురుడు అనేది కాలిపోతాడు. రావణాసురుడు చనిపోయిన తర్వాత అర్జునుడు తన మెడలో ఉన్న జంజమ్మను, తన దగ్గరున్న బాణాన్ని మనకి జమ్మి చెట్టు మీద పెడతాడు. తర్వాత అందరూ జమ్మి చెట్టుకి దండం పెట్టుకుంటారు మనస్ఫూర్తిగా. దాని తర్వాత జమ్మి చెట్టు మొదట్లో ఉన్న పసుపు కుంకాన్ని అందరూ ఇంటికి తీసుకెళ్తారు, ఎందుకంటే చాలా మంచిదని నమ్ముతూ. ఇలా అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మా దసరా సంబరాలు ఈ రోజుకి, ఈ సంవత్సరానికి ఇలా కంప్లీట్ అయిపోయినాయి.